హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం టాపిక్లో ఉపాధి హామీ పనికి సంబంధించి గ్రామ పంచాయతీ నందు మన జాబ్ కార్డ్ నెంబర్ ఉందా లేదో తెలుసుకుందాం. దీనికోసం అయితే ముందుగా క్రోమ్ ఓపెన్ చేసి క్రోమ్లో MGNRGS అని క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చిన సైట్ మీద క్లిక్ చేయండి. ఇట్లా క్లిక్ చేసిన తర్వాత రిపోర్ట్స్ దాని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మనది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ ఓపెన్ చేసుకోండి. తెలంగాణ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇట్లాంటి MGNREGకి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. పర్ డే అమౌంట్ ఎంత పడుతుంది అనేది అయితే నెక్స్ట్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అదేవిధంగా ఉపాధి హామీకి పనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, కంపల్సరీగా అయితే రిప్లై ఇస్తా. కొంచెం లేట్ అయినా సరే వీడియో అయితే అప్లోడ్ చేస్తా కంపల్సరీగా. ఓకే అండి, ఇట్లా ఓపెన్ అయిన తర్వాత మీరు ఏ సంవత్సరం అయితే చెక్ చేద్దాం అనుకుంటున్నా ఆ ఫైనాన్స్ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత డిస్ట్రిక్ట్ అనేది క్లిక్ చేయండి. నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నా కాబట్టి ఏదో ఒక డిస్ట్రిక్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మండల్, తర్వాత గ్రామ పంచాయతీ, ఇలా క్లిక్ చేసిన ప్రొసీజర్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత R5 దాని మీద క్లిక్ చేసి ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లో ఫస్ట్ నేము, తర్వాత అప్లికెంటెడ్ నేము, తర్వాత జాబ్ కార్డ్ నెంబర్స్, అదేవిధంగా అన్నీ వస్తుంది. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత 11వ కాలంలో ఈ విధంగా ఉంటుంది. ఎందువల్ల జాబ్ కార్డ్ అనేది ఎక్స్పైర్ అయింది, ఎందువల్ల అనేది జాబ్ కార్డ్ గ్రామ పంచాయతీ నుంచి తీసేయడం జరిగింది అనేది అయితే ఎక్స్ప్లెయిన్ దీంట్లో క్లారిటీగా రాసైతే ఉంటుంది. ఫ్యామిలీలో ఏమైనా ఎక్స్పైర్డ్ అయితే ఆ పర్సన్ చనిపోవడం వల్ల జాబ్ కార్డ్ నుంచి ఆ పర్సన్ని రిమూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్యామిలీలో షిఫ్టింగ్ యాడింగ్ జరిగినా కూడా జాబ్ కార్డ్స్ అయితే ఎగిరిపోతాయి. ఈ విధంగా ఎగిరిపోయినప్పుడు ఏం చేస్తారంటే మీ గ్రామ పంచాయతీ నందు జాబ్ కార్డ్ కొత్తగా అయితే అప్లై చేసుకోండి. కొత్త జాబ్ కార్డ్ ఎలా అప్లై చేసుకోవాలి నెక్స్ట్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇట్లాంటి జెన్యూన్ కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching our.